వస్తుంది వస్తుంది మీ Sudha వస్తుంది, వచ్చి వచ్చి ఒక టాపిక్ తీసుకొస్తుంది. టాపిక్ ఏంట్రా రోజు టాపిక్ అంటుంది, ఏమి చెప్పట్లేదు అనుకో. మీ లైక్ చేయండి అబ్బా, మంచి మంచి వీడియోస్ నేను పెట్టడానికి ట్రై చేస్తాను. ఏంటక్క దేవుని చూపిస్తున్నావు అని అనుకుంటున్నారేమో, లేదండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు అలా చేసుకున్నారా లేదా? నేనైతే చేసుకున్నానండి. ఇల్లు శుభ్రం చేసి ఈ మూడు రోజులు ఇంత కష్టపడ్డానికి ఈ రోజు నిజంగా నాకు ఫలితం కనిపించింది. ఫలితం ఏంటక్క, నువ్వు నాకు మెయిన్ రీజన్ చెప్పావు, వీడియో పెడతావు కానీ అని అంటే చెప్తాను, కంగారు పడకండి. వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి వీడియో ఎడిట్ చేసేంత ఓపిక లేదు. ఇంకా నేను చాలా బేగా పడుకుని పోయాను అనమాట. పూజ అయిపోయిన ఒక టెన్ మినిట్స్లో ఒక పడుకుని పోయాను. నేను తినేసి బూర్లు వండారనమాట. అది మా నోముకి బూర్లు బూర్లు వండారు. ఇంకా బూర్లు మూడు తినేసి పడుకుని పోయాను. ఇది మధ్యాహ్నం వచ్చి అనమాట, ఎందుకంటే మనం మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటాం కదా. మధ్యాహ్నం వచ్చేసి నేను మార్నింగ్ వీడియో తీయలేదు, ఎందుకంటే కొంచెం ఉపవాసం ఉండడంలో ఈ పనుల్లోనే అట్లనే కొంచెం వీడియో తీయడానికి ఏమనలేదు, ఏమనుకోవద్దు. ఇది మధ్యాహ్నం ఒక త్రీ థర్టీకి అలాగా. అప్పుడు మనం మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాం కాబట్టి మొహం కడుక్కోవాలి డెఫినెట్లీ. పందుబలతో మొహం కడిగేసుకొని మేము ఎయిట్కి వెళ్ళి స్నానం చేసి వచ్చేసామన్నమాట. ఇంక మా అత్తయ్య గారు నేను రెడీ అయ్యేలోపటికి మా అత్తయ్య గారు పూజ స్టార్ట్ చేశారు. సింపుల్గా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను అనమాట, ఎందుకంటే హెవీగా రెడీ అవ్వలేదు అంత, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఆకలితో ఉన్నాం కాబట్టి రెడీ అంత సీన్ లేదు. మేమైతే ఇలా బయట దండం పెట్టుకుంటాం అనమాట. మొత్తం ఊర్లో ఇప్పుడు మనం లోపల ఎలా పెట్టుకుంటాం, బయట కూడా రోకలు పెట్టి బొట్టు పెట్టు పూజకి దండం పెట్టుకుంటాం అనమాట. మేము ఆ చంద్రుడిని అద్దంలోంచి చూసే మేము దండం పెట్టుకోవాలి. ఆ చంద్రుడు వచ్చేదాకా మనం అలాగ ఉపాసంతో ఉండాలి దండం పెట్టుకుంటా. చంద్రుడు మనకు అద్దంలోంచి ఎప్పుడు కనిపిస్తాడు, మన పూజ అప్పటికి ఫలితమైనట్టు అనమాట. మళ్ళీ ఏంటి అంటే మనం పూజకి పెట్టుకున్న అరటిపళ్ళు, ఫ్రూట్స్, ఇంకా ఏమన్నా బూర్లు ఉంటాయి కదా, మాకైతే ఆనవాయితీ ప్రకారంగా బూర్లు అనమాట. మీకేముంటుందో కామెంట్ చేసేసేయండి. ఆ బూర్లు ఎవరికి పెట్టకూడదు, మేమే తినాలి. మేమైతే పూజ అంతా చేశాక మా పిన్ని వాళ్ళు వచ్చారన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కూడా పూజ చేసుకున్నారు కాబట్టి వాళ్ళు పూజ చేసుకునేదాకా మేము వెయిట్ చేసి మా ఇంటికి వచ్చారనమాట. వచ్చి పాటలు పాడుతున్నారు. నాకు పాటలు పాడడం వచ్చు కానీ కొంచెం మనకి సిగ్గు అనమాట. సర్లే అని చెప్పేసి ఊరుకొని మా పిన్ని వచ్చేదాకా ఊరుకున్నాను పూజ చేసుకుని. ఈ వీడియో ప్రజెంట్ కార్తీక పూర్ణిమ ఎంతమందికి ఉంటుందో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే నేను మ్యారేజ్ చేశాక చాలా అంటే చాలా గ్రాండ్గా ఈ వారం ఈ సంవత్సరం చేసుకున్నాను అనమాట. నిజంగా నాకు అనిపించింది, నేను వారం రోజుల నుంచి ఇంట్లో పనికి కష్టపడుతున్నాను కదా, ఈ రోజు ఫలితం కనిపించింది అనిపించింది. మా చిన్నపిల్ల ఎప్పుడు దాంట్లో ఉన్న సీతాఫలకాయలు పెడతారా యాపిల్ పెడతారా అని అలా చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్కి అయితే ఇలా జరిగిందబ్బా మా కార్తీక పూర్ణిమ. మీరు ఎలా చేసుకుంటారు?
నిజంగా నేనైతే ఉపవాసం ఉంటానా ఉండగలనా లేదా అనేసి చాలా టెన్షన్ పడ్డాను అనమాట. ఎందుకంటే మనకి ఆకలితో అసలు ఉండలేమన్నమాట. చాలా టెన్షన్గా ఉన్నాను. అది టెన్షన్ ఎందుకు ఉపవాసం ఉండడానికి అనుకుంటే మనం ఆకలితో ఉండలేం కదా, దాని గురించి ఉమ్ము కూడా మింగకూడదు, ఇంకా అంత కటుకు ఉపవాసం చేయాలన్నమాట. అందరూ అయితే చాలా హ్యాపీగా చేసాం, చాలా హ్యాపీగా జరిగింది పూజ. నిజంగా ఇంత హ్యాపీగా జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా చాలా చాలా బాగా జరిగింది.
మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరేశ మంగళం శాస్తాయ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం. శంకరాయ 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 మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శంకరాయ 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 మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. తల్లి నాయన.